Hi friends, welcome to Shivaya Namaha ఓంకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. మహాశివరాత్రి ప్రత్యేకత శివపురాణం, స్కాంద పురాణం, లింగ పురాణం వంటి గ్రంథాలలో విశదీకరించబడింది. ఈ రోజున శివుడు పార్వతీదేవితో కలిసిన శుభదినంగా శివతత్వాన్ని తెలుసుకునే అత్యుత్తమ సందర్భంగా భావిస్తారు. అదే మహాశివరాత్రి. శివుడిని అర్చించడం అంటే జీవుని లోపలి అజ్ఞానాన్ని పోగొట్టడం, పరమశివుడి అనుగ్రహాన్ని పొందడమని భక్తులు నమ్ముతారు అని బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. శివరాత్రి ఏడాదికి పన్నెండు నెలలు ఉంటే ప్రతి నెలకు రెండు ఏకాదశి తిథులు వస్తాయి. విష్ణు భక్తులు ఏకాదశి నాడు ఉపవాసం ఉండి మర్నాడు భుజిస్తారు. అదేవిధంగా శివభక్తులు పరమేశ్వరుడిని ఆరాధించే పవిత్రమైన రోజే మాస శివరాత్రి. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి నెల అమావాస్యకు ముందు వచ్చే బహుళ చతుర్దశి తిథినే మాస శివరాత్రిగా పిలుస్తారు. అంటే ఏడాదికి పన్నెండు మాస శివరాత్రి తిథులు వస్తే మాఘమాసంలో వచ్చేదాన్ని మాత్రం మహాశివరాత్రిగా జరుపుతాం అని బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. శివరాత్రి నాడు ఎందుకు ఉపవాసం చేయాలి? శివపురాణం ప్రకారం ఈ తిథి నాడే పరమేశ్వరుడు జగన్మాతను వివాహమాడాడట. అలాగే ఈ తిథి నాడే శివుడు అవతరించాడనే కథ ప్రాచుర్యంలో ఉంది. అందుకే ఇది అంతటి విశిష్టతను సంతరించుకుంది. పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన ఈ రోజున ఉపవాసం ఉండి శివుడిని ప్రదోషవేళ పూజించడం తెలిసిందే. దీని వెనక కారణం లేకపోలేదు. అమావాస్యకు ముందు కేతువు ప్రభావంతో చంద్రుడు బలహీనంగా ఉంటాడు. ఇలా చంద్రుడు బలహీనంగా ఉన్నప్పుడు భూమి మీద ఉన్న జీవులపైన కేతువు ప్రభావం ఉంటుంది. దాంతో ఆహారపు అలవాట్లపైన ప్రభావం పడి జీర్ణశక్తి మందగిస్తుంది. తద్వారా మానసికంగా సంయమనం కోల్పోవడం, ఉద్వేగాలకు లోను కావడం వంటి సమస్యలు ఎదురవుతాయి. పరమేశ్వరుడిని పూజిస్తే ఇవన్నీ అదుపులో ఉంటాయని, రాహుకేతు గ్రహ దోషాలు పోతాయని, సకల శుభాలు చేకూరుతాయని నమ్మకమని బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు.
శివరాత్రి నాడు మంచి జరగాలంటే ఏం చేయాలి? దాంతోపాటు అన్నదానం, జలదానం, వస్త్రదానం, గోదానం చేస్తే విశేషమైన ఫలితాలు లభిస్తాయని పురాణాలు పేర్కొంటున్నాయి. మహాశివరాత్రి అనేది భక్తికి, తపస్సుకు, శివప్రేమకు ప్రతీక. ఈ పవిత్ర రోజున శివుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే శివ అనుగ్రహంతో సకల శుభాలు పొందుతామని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ప్రతి భక్తుడు ఈరోజు శివచింతనతో మునిగి తేలాలి అని. అదేనండి శివరాత్రి నాడు మనందరికీ మంచి జరగాలని బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. శివరాత్రి అంటే ఉపవాసం, జాగరణ మాత్రమే కాదు, తెలుసుకోవలసిన చాలా ఉన్నాయి. మహాశివరాత్రి కేవలం ఉపవాసం లేదా పండుగ కాదు, ఇది ఆధ్యాత్మిక మేల్కొలుపు, స్వీయ సిద్ధి రోజు. ఆ శివరాత్రి రోజున భక్తులు శివుడిని పూజించడం ద్వారా ఆశీర్వాదాలు పొందడమే కాకుండా ఆయన జీవితం నుండి ముఖ్యమైన పాఠాలను కూడా నేర్చుకోవచ్చు. శివుడిని త్రిలోకపతి పిలుస్తారు. ఆయనే సృష్టికర్త, విధ్వంసకుడు. ఆయన ప్రతి లీలలో, ప్రతి రూపంలో జీవితానికి సంబంధించిన లోతైన సందేశం దాగి ఉంది. కైలాస పర్వతంపై నివసించే ఒక దేవతను ఊహించుకోండి. అతని అలంకరణ బూడిద, మెడలో పాములను ధరించి, అతని వాహనం ఒక సాధారణ నంది ఎద్దు. అయినప్పటికీ అతను అత్యంత శక్తివంతమైన వాడు. కానీ ఎందుకు అలా? ఎందుకంటే శివుడు బాహ్య ఆడంబరాలను మాత్రమే కాకుండా జ్ఞానం, నిగ్రహం, త్యాగం, సరళతను కూడా నమ్ముతాడు. నేటి బిజీ జీవితంలో ప్రతి ఒక్కరూ విజయం, ఆనందాన్ని వెతుకుతున్నప్పుడు శివుని జీవితం నుండి వచ్చిన బోధనలు మనకు సరైన దిశను చూపుతాయి. కాబట్టి ఈ మహాశివరాత్రి శుభ సందర్భంగా మీ ఆలోచనను మార్చి విజయవంతమైన, ప్రశాంతవంతమైన, సంతోషకరమైన జీవితానికి దారితీసే శివుని జీవితానికి సంబంధించిన ఐదు విలువైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకటి, సహనం, సమతుల్యతను కాపాడుకోండి. శివుడిని త్రికాలదర్శి అని పిలుస్తారు. అతనికి భూత, వర్తమాన, భవిష్యత్తు తెలుసు. అయినప్పటికీ అతను ప్రతి పరిస్థితిలోనూ సంయమనం, సహనాన్ని పాటిస్తాడు. జీవితంలో కష్టాలు వచ్చినప్పుడల్లా సహనం కోల్పోకండి. సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోండి మరియు మీ భావోద్వేగాలను సమతుల్యంగా ఉంచుకోండి. రెండవది, సరళతలోనే నిజమైన శక్తి ఉంటుంది. శివుని జీవనశైలి చాలా సులభం. ఆయన పులి చర్మాన్ని మాత్రమే ధరిస్తాడు, మెడలో పాము ఉంటాడు.
బూడిదతో అలంకరించబడి ఉంటాడు. అయినప్పటికీ ఆయన మొత్తం విశ్వానికి ప్రభువు. సంతోషంగా ఉండటానికి చాలా సంపద లేదా విలాసాలు ఉండవలసిన అవసరం లేదు. నిజమైన ఆనందం, విజయం సరళతలోనే ఉన్నాయి. ఇక మూడవది, కోపాన్ని అదుపు చేసుకోవడం చాలా అవసరం. శివుడిని రుద్రుడు అని పిలుస్తారు. అంటే అతను కోపంగా ఉన్నప్పుడు నాశనం చేయగలడు, కానీ అతను ఎప్పుడూ కారణం లేకుండా కోపం తెచ్చుకోడు. అతను కోపంగా ఉన్నప్పుడల్లా అది ఏదు మంచో ఉద్దేశం కోసమే. కోపం సహజం, కానీ దానిని అనవసరంగా ఇతరులపై చూపించే బదులు సరైన దిశలో ఉపయోగించుకోండి. నాలుగవది, సమానత్వం, న్యాయాన్ని స్వీకరించండి. శివుడు ఎవరినీ గొప్పవాడిగా లేదా తక్కువవాడిగా భావించడు. అతను దేవతలకు దేవుడు కూడా. కానీ అతని అనుచరులలో దయ్యాలు, రక్తపిశాచులు, పాములు, అన్ని రకాల జీవులు ఉన్నాయి. కులం, మతం, సంపద, పేదరికానికి అతీతంగా ఎదగండి. ప్రతి వ్యక్తికి సమాన గౌరవం ఇవ్వండి. ఈ ఆలోచనే మిమ్మల్ని నిజమైన మరియు మంచి వ్యక్తిగా చేస్తుంది. ఐదవది, నిజమైన గొప్పతనం త్యాగం త్యాగంలోనే ఉంది. సముద్ర మథనం సమయంలో హాలాహలం అంటే విషం బయటకు వచ్చినప్పుడు అందరూ దేవతలు, రాక్షసులు దానిని నివారించాలని కోరుకున్నారు. కానీ శివుడు ఎటువంటి స్వార్థపూరిత ఉద్దేశం లేకుండా దానిని తన గొంతులోకి తీసుకుని ప్రపంచాన్ని రక్షించాడు. దీనికి పాఠం ఏమిటంటే, జీవితంలో ఇతరుల శ్రేయస్సు కోసం త్యాగం చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు వెనక్కి తగ్గకండి. నిస్వార్థ సేవే గొప్ప మతం. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.